ఫ్యాన్స్.
నేను ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను, లోపల కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ కల్ట్ చూపెడుతున్నారు. మామూలుగా లేదు అసలు సినిమా అయితే. అసలు ఏంటి, ఎప్పుడైనా అద్భుతాన్ని చూసారా? లేకపోతే ఓజీతో ఒక అద్భుతాన్ని చూశారు. కళ్యాణ్ బాబు ఇట్టు కొడితే ఎలా ఉంటుంది అన్నట్టు సోషల్ మీడియా షేక్ అయిపోతా ఉంది. ఇంత ఇంత మంచిగా చూపెడతారని సుజిత్ గారిని నేను అనుకోలేదు. డిప్యూటీ సీఎంగా కళ్యాణ్ బాబు బిజీ అయినా మనందరి కోసం తీశాడు ఓజీ అన్నట్లే ఉంది. దీనికి ఈ వింటేజ్ లుక్ చూస్తూ ఉంటే ఒకప్పుడు ఖుషి అత్తారింటి దారేది, ఆ రెండు రికార్డ్స్ బీట్ చేసేసి కళ్యాణ్ బాబు హిస్టరీలో ఓజీ రికార్డు మిగిలిపోద్దని నేను అనుకుంటున్నాను. అసలు హాలీవుడ్ అటు బాలీవుడ్ లేదు, టాలీవుడ్ లేదు, కోలీవుడ్ లేదు, అన్ని అన్ని వుడ్లు మడత పెట్టింది ఓజీ వుడ్ అనమాట. అసలు జలకతికలాజ జలకతికలాజ అని ఆయన చేసిన ఇమ్రాన్ హష్మీ ఇందులో మామూలు డైలాగ్ చెప్పింది. ఓజీ నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నా నీ ఓమి అన్నట్టు ఆ ఆ రెండు క్యారెక్టర్లు మిగిలిపోతాయి. ఒకటి ఓజీ, రెండోది ఓమి, చరిత్రలో మిగిలిపోతాయి. చాలా చాలా బాగా చూపెట్టారు ఆ రెండు క్యారెక్టర్లను అయితే. ఓ జస్ గంభీర, ఓ జస్ గంభీర నా కొడకల్లారా అన్నట్టు ఆ క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగా చూపెట్టిండు సుజిత్ గారు అయితే. ఆయన కల్ట్ ఫ్యాన్ బాయ్ అన్నట్టుగానే ఈ మూవీలో చూపెట్టాడు. ప్రతి ఒక్క ఎలివేషన్, ఇంటర్వెక్షన్ ఇంట్రడక్షన్ షాట్ లాగా చూపెట్టాడు. చాలా చాలా బాగా చూపెట్టాడు. తమన్ గారు మీరు బీజిఎంకి అసలు ఏం బీజిఎం, బీజిఎం తోటి సినిమాని అలా పైకి లేపేశారు. మామూలు బీజిఎం కాదు, పడతా ఉంటే రక్త చీత అన్నట్లు ఆ బీజిఎం పిచ్చెక్కిచ్చేసాడు మొత్తానికి అయితే. సమ్మర్లో తాగాలి లెమన్ బీజిఎంతో పైకి పోయేలా చేస్తున్నాడు మన తమన్, ఇచ్చి పడేశాడు మొత్తానికి అయితే. తమన్ గారు బీజిఎం చూశాక బయట అంబులెన్స్లు పెట్టాల్సిందే. వచ్చేటప్పుడు ఇంటికాడ ఎల్ఐసి పట్టుకొని రండి, మీరు పోయినా మీ పిల్లం పిల్లలు డబ్బులు ఉపయోగపడతాయి. చాలా చాలా బాగా చూపెట్టారు.
భయ్యా ముందుగా thank you Sujeeth, thank you thank you thank you so much. ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే. మెయిన్గా ఎందుకు అంటే ఒక ఫ్యాన్ కళ్యాణ్ బాబుని ఎలా చూడాలి ఒక థియేటర్లో, ఆయన పర్ఫార్మెన్స్ని ఎలా చూడాలి అనుకున్నామో అలాగే చూపించారు. చాలా అంటే చాలా బాగా డైరెక్ట్ చేశారు. అసలు ఎలివేషన్ షార్ట్స్ కావచ్చు, ఇన్ని ఇన్ని రోజులు మీ హీరోకి వంద కోట్ల సినిమా లేదని మాట్లాడిన ప్రతి ఒక్కడికి ప్రీ బుకింగ్స్లోనే వంద కోట్లు కొట్టి చూపించినందుకు మరీ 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 thanks. మెయిన్గా రివ్యూ విషయానికి వస్తే చేసిన యాక్టర్స్ అందరూ చాలా బాగా చేశారు. ఉన్న ఒక్కొక్క క్యారెక్టర్ కుమ్మేశారు. అసలు ఎంత హైప్డ్ ఎలివేషన్ ఇచ్చారంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా చెప్పాలంటే మెయిన్గా ఇమ్రాన్ హష్మి, ఆయన చరిస్మాకే హాలీవుడ్ మీన్ బాలీవుడ్ ఊగిపోయేది. అలాంటి వ్యక్తి తెలుగులో చేయడం, అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి పవర్ ప్యాక్డ్ హీరో పక్కన చేయడం అనేది చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా శ్రీయారెడ్డి గారు కావచ్చు, అర్జున్ దాస్, ప్రియాంక మోహన్ గారు, ఇంకా చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ వేరే లెవెల్ అనిపిస్తుంది థియేటర్లో. కానీ దీనన్నిటి మధ్యలో జపాన్లో జరిగే కొన్ని సిచ్యువేషన్స్ చెప్పినప్పుడు వచ్చే ఎలివేషన్ సీన్స్ కావచ్చు, వేరే లెవెల్ అనిపించింది. తమన్ మామ నువ్వే కాదు మేము మీసం తిప్పుతున్నాం. Thank you, thank you so much. అసలు కాకపోతే చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది. మెయిన్గా ఏంటంటే వస్తాడు కోస్తాడు పోతాడు, వస్తాడు కోస్తాడు పోతాడు, ఈ కోణం తప్పించి వేరేది ఏదైనా ఉంటే బాగుండు ఇంకొంచెం. అంటే ఇప్పటికీ చాలా బాగా అనిపించింది. ఆ ఒక్క కోణం కూడా పెట్టుంటే ఇంకా బెటర్గా ఇంకా ఆడియన్స్కి బాగా రీచ్ అయ్యేదేమో అనే ఫీలింగ్ అయితే చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. ఇంకొన్ని చోట్ల తమన్ మామ కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. ఈ చిన్న చిన్నవి తప్పిస్తే సినిమా మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంక ఎప్పటికీ కళ్యాణ్ బాబుని అలా చూడలేం, ఆ కోరిక తీర్చేశాడు. Thank you so much.
Cinema.